CPI ML mass line party Bhadrachalam కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా నాయకురాలు కెచ్చెల కల్పన మాట్లాడారు. మొదటి ప్రాధాన్యత నాడు కలెక్టర్ ఐటీడీఏ పీఓ ఆదివాసులకు ఇచ్చిన హామీ మేరకు మొదటి ప్రాధాన్యత 24 మంది ఆదివాసులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగా, సంబంధిత అధికారుల నిర్లక్ష్యం కారణంగా రాజీవ్ నగర్ మనుబోతుల చెరువు ప్రభుత్వ భూమిలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆకతాయిలకు, అసాంఘిక కార్యకలాపాలకు, పశువులకు, పిచ్చి మొక్కలకు అడ్డగా మారిందన్నారు. అధికారులు పట్టించుకోవడం వల్ల, నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కొందరు ఆక్రమించుకుంటున్నారని, ఆక్రమణకు గురైన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తక్షణమే రెవెన్యూ వారు స్వాధీనపరచుకోవాలని, ఆక్రమణదారులను పై కేసులు పెట్టాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ డివిజన్ నాయకులు కొండాచరణ్, దాసరి సాయన్న, మునిగల శివప్రశాంత్, కచనపు ఈశ్వరమ్మ, నుపారాధ, బెజ్జర నాగమణి, కుంజాముతమ్మ, కారం రామమ్మ తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, మీరేమి ఆందోళన పడొద్దు అని చెప్పేసి కేసు కొట్టేసి వీళ్ళ కాగితాలు వీళ్ళకి ఇచ్చారు. కానీ ఇప్పుడు మీకు ఎప్పుడో ఇస్తామని చెప్పేసి అంటూ వేరే వాళ్ళు ఆక్రమించి ఉన్నారు. వీళ్ళ ఇల్లు వీళ్ళకి వచ్చేటట్టుగా లేవు. కాబట్టి అర్హులైనటువంటి ఆదివాసీలకి ఆ డబుల్ బెడ్ మనుబోతుల చెరువు డబుల్ బెడ్ ఇల్లు వీళ్ళకి కేటాయించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము కోరుతున్నాము. ఎందుకంటే ఆదివాసీ బిడ్డలు ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు లేక, భూములు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అనేక ఇబ్బందులు పడుతూ మాకు ఇల్లు కేటాయించండి అని చెప్పని కోరితే ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు కూడా కేటాయించలేదు. మరి 2.5 సెంట్ల స్థలం సర్వే చేసి ఇచ్చారు, ఇంటి పన్ను ఇచ్చారు, కరెంటు బిల్లులు ఇచ్చారు, అన్నీ ఇచ్చేసి కోర్టుకు పంపించారు. అన్నీ చేసినా కూడా ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉండటం అనేది అన్యాయం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించి వెంటనే వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.